స్వర్ణాంధ్ర విజన్ 2047లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పేదరికంలో దిగువన ఉన్నటువంటి 20% కుటుంబాలకు వెతికి వారి యొక్క స్థితిగతులు, ఆర్థిక ప్రమాణాలు పెంచేందుకు గాను వారికి ఎంచుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ P4 సర్వే 2025 సర్వేను ప్రారంభించింది. పేదరిక నిర్మూలన ప్రభుత్వం అమలు చేయనున్న P4 సర్వే కోసం ఈ నెల 8 నుంచి 18 వరకు రెండవ విడత చేపట్టనున్న సర్వే శనివారం మార్చి 8, 2025 ప్రారంభం అయ్యింది. రాష్ట్ర ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ భాగస్వామ్యం అనగా P4తో ఉగాది నుంచి ఈ కార్యక్రమం చేపట్టనుంది. కుటుంబ వివరాలు, సామాజిక ఆర్థిక స్థితిగతులు సంబంధించి మొత్తం 27 ప్రశ్నల ద్వారా సమాచారం సేకరించినట్లు తెలిపారు. సర్వే పూర్తయ్యాక ఈ నెల 21వ తేదీన సమాచార జాబితాను గ్రామ సభల్లో ప్రదర్శించనున్నారు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్త ఉండాలన్నదే ప్రభుత్వ ఆశయమని చెప్పారు. P4 సర్వే 2025 సర్వే వివరాలు: సర్వే ప్రారంభం మార్చి 8, సర్వే ముగింపు మార్చి 18, జాబితా ప్రదర్శన మార్చి 21. సర్వే చేయువారు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది. ఎవరికి చేస్తారు అనగా ఏపీ రాష్ట్ర ప్రజలకు. ప్రధాన లక్ష్యం ఏమిటంటే ప్రతి కుటుంబం ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడం. ప్రయోజనం పేదరిక నిర్మూలన, ఉపాధి అవకాశాలు, ఆర్థిక సహాయం. ఈ సర్వేను మొదటి విడతలో 10 జిల్లాల్లో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది అందరినీ సర్వే చేయుట, సర్వేయర్లు నియమిస్తూ ఎంప్లాయీస్ లేటెస్ట్ వేరియస్ యాప్ను GSWS అనే యాప్ను P4 సర్వేను ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. రెండవ విడత సర్వే మార్చి 8 నుంచి ప్రారంభమైంది. ఈ సర్వే ఫిబ్రవరి 20, 2025న ప్రారంభమై మార్చి 2, 2025న మొదటి విడత ముగిసింది. సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అన్ని క్లస్టర్లలో ఉన్న కుటుంబాలకు ఆయా సచివాలయ సిబ్బంది ద్వారా ఈ సర్వే జరుగుతుంది. ప్రజలు కూడా ఈ ఒక్క సర్వే భాగమై మీ యొక్క ఆర్థిక స్థితిగతులు, జీవన ప్రమాణాలపై అడిగే ప్రశ్నలపై సరైన సమాధానాలు ఇచ్చి ఆంధ్ర విజన్ 2047లో భాగం అవ్వండి. AP P4 survey first page districts Anantapuram, Annamayya, Chittoor, Kurnool, Nandyal, Prakasam, Nellore, Satyavathi, Tirupati, YSR Kadapa. రెండవ విడత P4 సర్వే మార్చి 8 నుంచి ప్రారంభమైంది. మిగతా జిల్లాల్లో ప్రారంభం అయ్యింది. ఈ సర్వే మొబైల్ యాప్లో ఉంటుంది. సర్వే చేయు విధానము, సర్వేలో అడిగే ప్రశ్నలు, సర్వే రిపోర్ట్ అన్ని విషయాలు దీంట్లో మనం తెలుసుకుందాం. ముందుగా పైన ఇవ్వబడిన లేటెస్ట్ మొబైల్ యాప్ను డౌన్లోడ్ చేసుకొని సచివాలయ ఉద్యోగులు user ID, face, iris, biometric ద్వారా లాగిన్ అయిన తర్వాత హోమ్ పేజీలో ఉన్న P4 survey అనే ఆప్షన్ పై క్లిక్ చేయాలి. క్లిక్ చేసాక ఈ విధంగా P4 సర్వే వస్తుంది. క్లస్టర్ను సెలెక్ట్ చేస్తే మొత్తం కుటుంబాల వివరాలు వస్తాయి. భాషను మార్చుకోవడానికి కుడివైపున చివరన ఉన్నటువంటి ఆప్షన్ ద్వారా అవకాశం ఉంది. ఎవరికి సర్వే చేయించుకుంటున్నారు, వారి పేరుని సెలెక్ట్ చేసిన తరువాత క్రింద ప్రశ్నలు ఉంటాయి. ఫస్ట్ ప్రశ్న, ఇంట్లో అందుబాటులో ఉన్నారా? Yes or no. రాష్ట్రంలో వేరే సచివాలయంలో వలస వెళ్ళారా? వేరే రాష్ట్రానికి వలస వెళ్ళారా? చనిపోయారా? ఈ విధంగా. రెండవ ప్రశ్న, అందుబాటులో ఉన్న వారి పేరు. అంటే already HH mapping, house holding mapping చేసి ఉంటారు. దీని ప్రకారం వారి ఇంట్లో ఉన్న వారి పేర్లు వస్తాయి. అందుబాటులో ఉన్న వారి పేర్లు ఎంచుకోవాలి. 3, Aadhaar number. House holding mapping ప్రకారం ఆధార్ నెంబరు వచ్చేస్తుంది. 4, ఈ సర్వేలో భాగం అవ్వడానికి మీకు సమ్మతి ఉన్నదా లేదా అని అడుగుతుండ్రు. సమ్మతి లేకపోతే ఇంతటితో సచివాలయం ఉద్యోగులు వారి యొక్క ధృవీకరణతో ఆ కుటుంబానికి సర్వేను పూర్తి చేసేవచ్చు. సమ్మతి ఉన్నట్లయితే అప్పుడు కింద ప్రశ్నలు అడుగుతుంది. ఐదవ ప్రశ్న, పెద్ద ఫోన్ ఉన్నదా అని అడుగుతుంది. ఉంటే ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వెరిఫికేషన్ చేయాలి. 6, కుటుంబంలో మొత్తం ఎంతమంది ఉన్నారు? చిన్నపిల్లలు డిపెండ్ అయిన వాళ్ళు అందరితో సహా 20 సభ్యుల వరకు పూర్తి సభ్యులను నమోదు చేయాలి. ఎంతమంది ఉంటే అంతమంది, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, ఆ విధంగా. ఏడవ ప్రశ్న, కుటుంబంలో ఎంతమంది సంపాదిస్తూ ఉన్నారు? ఎంతమంది సంపాదిస్తే అంతమంది అక్కడ రాసుకోవాలి. 1, 2, 3 అలాగా. 8, ఇంట్లో ఎవరైనా ప్రభుత్వం ఉద్యోగం కలిగి ఉన్నారా? ఉంటే ఎస్ అంటారు, లేదంటే నో అంటారు. 9, సభ్యులు ఎవరైనా గడిచిన 2 సంవత్సరాల్లో ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించారు, రిటర్న్ దాఖలు చేశారా? ఇన్కమ్ ట్యాక్స్ కట్టుంటే ఎస్ అని పెడతారు, లేదంటే నో అని పెట్టాలి. 10, ప్రస్తుతం ఉన్న ఇల్లు ఎటువంటి రకము? కచ్చా, కచ్చా అంటే పెంకుటిల్లు అని అర్థం, రేకుటిల్లు ఆ విధంగా చెప్పచ్చు. కచ్చా అనేటి ఆ విధంగా పక్కా అనేసి ఉంటాయి. ఏ విధంగా ఏవైనా మనం పెట్టుకోవచ్చు. 11, ఇంట్లో ఎవరైనా బ్యాంక్ ఖాతా ఉందా లేదా? ఉంటే ఎస్ అంటారు, లేదంటే నో అంటారు. 12, పట్టణ లేదా మున్సిపాలిటీ పరిధిలో ఆస్తులు ఏమైనా ఉన్నాయా? ఎస్ are no ఏదైనా. 13, వాణిజ్యేతర 4 చక్రాల వాహనం ఉందా? అంటే తన ఉపాధి నిమిత్తం కాకుండా సొంత అవసరాల నిమిత్తం 4 చక్రాల వాహనం ఉంటే ఎస్, లేకపోతే నో. 14, వాణిజ్యేతర ద్విచక్ర వాహనం ఉందా? ఉంటే ఎస్, లేకపోతే లేదు. విద్యుత్ కనెక్షన్ ఉందా? విద్యుత్ కనెక్షన్ ఉంటే విద్యుత్ బిల్లు నెలసరి సరిసరిగా ఎంత వస్తుందో నమోదు చేయాలి. 16, మీకు త్రాగునీరు ఎలా అందుతుంది? అంటే ఇంటి వద్ద కుళాయిల, ప్రజా కుళాయిల నీరా, గొట్టపు బావుల, బోరు బావుల, తవ్విన బావుల మరియు బొగ్గుల, అలాగే ట్యాంకర్ ట్రక్, బ్యాటిల్ వాటర్. 17, ఎటువంటి ఆస్తులు కలిగి ఉన్నారు? అంటే ఆస్తులు అంటే అక్కడ laptop, computer, TV, fridge, washing machine, AC ఏమీ లేకపోతే ఏమీ లేవు అని పెట్టొచ్చు. 18, మీరు ఎలాంటి వంటి ఇంధనాన్ని ఉపయోగిస్తున్నారు? గ్యాస్ అండి, ఎల్పిజి గ్యాస్ ఉన్నాయి కదండి, అటువంటిది. సాంప్రదాయ పేడ వ్యవసాయ పంటల కలుపు, బొగ్గు లేదా బొగ్గుతో సంబంధిత వస్తువులతో ఏ విధంగా అయితే ఆ విధంగా పెట్టవచ్చండి. సర్వేలు ప్రశ్నలన్నీ నింపిన తరువాత చివరిలో వెళ్ళాల్సిన తంబు లేదా ఓటీపీ సర్వే చేస్తున్న ఉద్యోగి వెయ్యాలి, బెనిఫిషరీ కాదు.
ఈ సర్వే చేసే ముందు సర్వేయర్ ఇంటి సభ్యులకు తెలియజేయాల్సిన ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, ఈ సర్వే ఏ పథకం అందచేతన ప్రభావితం చేయదు. ఇది మినహాయింపు సర్వే కాదు. ఇది గృహ వినియోగ నిర్వహణ యొక్క P4 programme భాగమైన సర్వే. సేకరించిన డేటా ఆధారంగా ఇంటి అవసరాలకు అనుగుణంగా ప్రైవేట్ రంగంతో కలిసి ప్రత్యేక ప్రాజెక్టులు అమలు చేయబడతాయి. అలాగే ప్రభుత్వం సమర్థంగా ప్రణాళికలు రూపొందించుకునేందుకు ఖచ్చితమైన డేటా అందించడం ముఖ్యం. అలాగే ఇంటి వారిని సర్వే సమయంలో అందుబాటులో లేనప్పుడు సర్వేయర్ ఏం చేయాలి? అది ఒక ప్రశ్న అండి. వారి వలన వారు వలస వెళ్ళకపోతే లేదా మరణించి లేకపోతే సర్వేయర్ తిరిగి వెళ్ళి సర్వే చేయాలి. 3, కుటుంబం వలన వలస వెళ్ళినట్లయితే లేదా మరణించినట్లయితే సర్వేయర్ ఏం చేయాలి? కుటుంబ అందుబాటులో లేదని నోగా ఎంచుకోవాలి. తదుపరి కారణాలు ఎంపిక చేయాలి. అంటే రాష్ట్రంలో వలస అయితే వారు వెళ్ళిన కొత్త సచివాలయాన్ని ఎంచుకోవాలి. అలాగే రాష్ట్రం బయట వలస లేదా మరణం అయితే సర్వేయర్ బయోమెట్రిక్ ద్వారా ధృవీకరించాలి. 4, ఒక కుటుంబం సర్వేలో పాల్గొనడానికి నిరాకరించినట్లయితే సర్వేయర్ ఏం చేయాలి? సర్వే ఉద్దేశం ఏమిటో వారికి వినిపించాలి. ఇది ఇంటివారి ఆర్థిక పరిస్థితిని అంచనా వేయడానికి మాత్రమే. ప్రభుత్వ ప్రాజెక్టు ద్వారా అవసరమైన కుటుంబాలకు ప్రైవేట్ రంగ సమయానికి అందించడమే లక్ష్యం. ఈ సర్వే డేటా ప్రస్తుత స్కీమ్లు అమలుపై ఎటువంటి ప్రభావం చూపదు. వారు ఇంకా నిరాకరిస్తే డినైడ్ కన్సెంట్ అనే ఎంపికను ఎంచుకోవాలి. ఇది సర్వేయర్ బయోమెట్రిక్ ద్వారా ధృవీకరించబడాలి. P4 సర్వేలో సంపాదన కలిగిన వ్యక్తులను ఎవరిని పరిగణించాలి? ఏదైనా ఆదాయ వనరు కలిగి ఉన్న వారిని సంపాదన కలిగిన సభ్యులను పరిగణించాలి. ఉదాహరణకు వ్యవసాయ భూమి కలిగి ఉన్నవారు, వ్యవసాయ కూలీలు, పెన్షన్ పొందుతున్న వృద్ధులు, అద్దె ఆదాయం పొందుతున్నవారు. కచ్చా ఇల్లు అంటే ఏమిటి? గోడలు లేదా పైకప్పు, మట్టి, కలప, కలప పొదలు, కాల్చిన ఇటుకలతో తయారైన ఇంటే కచ్చా ఇల్లు అని పిలుస్తారు. గోడలు మరియు పైకప్పు రెండు సిమెంటు, కాల్చిన ఇటుకలు లాంటి మన్నికైన పదార్థాలతో తయారై ఉంటే అది పక్కా ఇల్లు అవుతుంది. 7, వాణిజ్యేతర 4 వీలర్ లేదా 2 వీలర్ అంటే ఏమిటి? ఆ కుటుంబ జీవనోపాధికి ఉపయోగించిన వాహనం అని అర్థం. వాణిజ్య నెంబర్లు ప్లేటు ఉన్న కార్లు వాణిజ్య వాహనంగా పరిగణించాలి. ఇంట్లో వ్యక్తిగతంగా ఉపయోగించే కార్లు, బైక్లు వాణిజ్యేతర వాహనంగా పరిగణించాలి. 8, రౌండ్ ట్రిప్ అంటే ఏమిటి? ఇంటి నుండి నీటి మూలానికి వెళ్ళి తిరిగి రావడానికి మొత్తం పట్టే సమయం. ఉదాహరణకు నీటి మూలానికి వెళ్ళడానికి 10 నిమిషాలు, తిరిగి ఇంటికి రావడానికి 10 నిమిషాలు అయితే మొత్తం రౌండ్ ట్రిప్ సమయం 20 నిమిషాలు అని అర్థం. 9, సాంఘిక ఆర్థిక ప్రశ్నలకు సమాధానాలు సర్వేయర్ తనంతట తాను ధృవీకరించాలా? అంటే సాధ్యమైనంత వరకు ఖచ్చితమైన సమాచారం అందుకోవడానికి ప్రయత్నించాలి. ఆస్తి యాజమాన్యం, పట్టణ ఆస్తులు, వాణిజ్యేతర 4 వీలర్, తాగునీరు అందుబాటు, విద్యా వినియోగం వంటి అంశాలపై కనీస స్థాయిలో ప్రత్యక్ష ధృవీకరణ చేయవచ్చు. ఉదాహరణకు ఒక ఇంట్లో టీవీ లేనట్లు చెప్తే కానీ టీవీ శబ్దం వినిపిస్తే టీవీ ఉందని నమోదు చేయాలి. 2, ఒక కుటుంబ విద్యుత్ లేవని చెప్పినా ఫ్యాన్ తిరుగుతుంటే విద్యుత్ ఉందని నమోదు చేయాలి. ఇదండి P4 survey.